కొత్తగా ఏర్పడిన మార్కాపురం జిల్లా కేంద్రంలో ఈ సంవత్సరంలో తొలిసారిగా గణతంత్ర వేడుకలను ఘనంగా విశిష్టంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ రాజాబాబు అధికారులను ఆదేశించారు. మార్కాపురం పట్టణంలోని స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయంలో జిల్లా స్థాయి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. కొత్త జిల్లా కావడంతో దేశభక్తి, జాతీయ సమైక్యతను ప్రతిబింబించే విధంగా వేడుకలు జరగాలని కలెక్టర్ సూచించారు. కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల ఇరవైవ తేదీ నుంచి ప్రజల్లో అవగాహన కల్పించేలా విద్యార్థులు, యువత, స్వచ్ఛంద సంస్థలు, వివిధ వర్గాలను భాగస్వాములుగా చేసుకుని పలు కార్యక్రమాలు చేపట్టాలని, అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయడం, ఏర్పాట్లను సమర్థవంతంగా పూర్తి చేయడం అవసరమని ఆదేశించారు. వేదిక ఏర్పాట్లు, భద్రతా చర్యలు, ట్రాఫిక్ నియంత్రణ, పారిశుద్ధ్యం, వైద్య సదుపాయాలపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. అలాగే ప్రజా ప్రతినిధులకు ఆహ్వానాలు పంపడం, ప్రోటోకాల్ నిబంధనలు ఖచ్చితంగా పాటించడం విషయంలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మార్కాపురం జిల్లా చరిత్రలో తొలిసారిగా జరగనున్న ఈ గణతంత్ర వేడుకలు ప్రజలకు చిరస్మరణీయంగా ఉండేలా నిర్వహించాలనేది ప్రధాన లక్ష్యమన్నారు.
అది వాసవి కాలేజ్, ఆ, వాసవి కాలేజ్ క్యాంపస్లో మనకు ఉన్నటువంటి గ్రౌండ్ని ప్రైమా ఫేసి డిసైడ్ చేసాము. Almost from my side it is okay, and S P side నుంచి కూడా ఒకసారి డిఎస్పీ గారికి చెప్పడం జరిగింది. ఒకసారి వారు కూడా కన్ఫర్మ్ చేసుకుంటే then hundred percent ఇప్పుడు అంతకన్నా బెస్ట్ ఏరియాస్ ఇంక మనకి ఇక్కడ కూడా లేవు. సో అందుచేత మనం దాన్ని మనం చేసుకుని Republic Day, first Republic Day of the district మనం అక్కడ చేయబోతున్నాం. సో దీనికి సంబంధించి ఆఫీసర్స్ అందరూ కూడా మీకు ఈ డ్యూటీ చార్ట్ ఇచ్చామండి అందరికీ.
పనిచేస్తుంది.
సో ఎవరు ఏం చేయాలి అనే దాని మీద మనకి ఆల్రెడీ ఒక డ్యూటీ చార్ట్ కూడా వేయడం జరిగింది. It is nothing but you know ఈ ప్రకాశం జిల్లాకి ఇచ్చారు, సేమ్ సిమిలర్గానే మార్కాపురం డిస్టిక్ కూడా ఇది సేమ్ ఇదే లైన్లో ఇవ్వడం జరుగుతుంది. సో నేను రిక్వెస్ట్ చేసింది ఏముందంటే హెచ్ఓడిస్కి, మీరు ప్రస్తుతానికి ఇంకా staff bifurcation and new post ఇంకా మనకి రాలేదు కాబట్టి ఎవరైతే హెచ్ఓడిస్ ఉంటారో ఆ హెచ్ఓడిస్ అందరూ కూడా ఇక్కడ అక్కడ కూడా వర్క్ చేయమని చెప్పాను. సో ఫర్ ఎగ్జాంపుల్ మనము ఇక్కడ ఎఫ్ఏసిస్ కొంతమందికి ఇచ్చాము. నెక్స్ట్ క్యాడర్లో ఉన్న ఆఫీసర్స్కి మనము ఎఫ్ఏసి ఇచ్చాము. సో ఎఫ్ఏసి ఇచ్చాము కదా అని చెప్పేసి మీరే చూసుకోవాలనేది కాకోకుండా హెచ్ఓడినే రెస్పాన్సిబుల్ చేసాం as far as this event is concern. So అందుచేత all H O Ds like for example P D DWAMA ఉన్నారంటే కనుక ఇక్కడ వేరే ఆఫీసర్ ఎవరు పెట్టారు ఇక్కడ మీరు ఇన్ఛార్జ్ కింద?
ఏపీడి మరి.
ఏపీడి ఉన్నారు. సో మీరు ఫుల్ ఫ్లెజ్డ్గా ఏపీడి గారు ఉన్నారులే అని వదిలేసేయకోకుండా అక్కడ ఇక్కడ కూడా మనం చేయాలి. సో ఇది బేసికలీ ఈ ఈవెంట్ జిల్లా ఫామ్ అయిన సందర్భంలో జరుగుతున్నటువంటి మొట్టమొదటిది కాబట్టి కాన్సన్ట్రేషన్ అంతా కూడా చాలా మటుకు ఇక్కడ మనం పెట్టాలి. పెట్టి ఒక మంచి వైబ్రెంట్ ఈవెంట్ కింద దీన్ని మనం తీసుకెళ్ళాలి.